Hi everyone, welcome to Village Purna Vlogs. ఈరోజు వచ్చేసి కందనకాయ లివర్ ఫ్రై ఈజీగా అండ్ టేస్టీగా చక్కగా మనకి పకోడీలాగా ఫ్రై పొడి పొడిగా వచ్చేలాగా ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు కూడా చాలా తక్కువ అన్నమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ లేవు. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. లివర్ కందనకాయ ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే మనము దాని మీద మూత అనేది పెట్టేసుకోవాలన్నమాట. లేకుంటే అవి చిటపటలాడతాయి. సో ఇప్పుడు తీసుకున్న లివరు, కందనకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒక్కసారి ఈ విధంగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని దీని మీద మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ దానిలో వాటర్ అంతా పోయే వరకు కూడా కుక్ చేసుకోవాలి. చూసారు కదా ఈ విధంగా. లేదంటే మాత్రం ఆయిల్లోకి వాటర్ అనేవి వచ్చేసి చటపటలాడుతాయి అనమాట. డెఫినెట్గా మూత పెడితే నీట్గా కుక్ అవుతాయి, ఫ్రై అవుతాయి కూడా. సో ఇప్పుడు దీనిలోకి గరం మసాలా, ధనియా పౌడర్, చికెన్ మసాలా, తగినంత కారం కూడా యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా వేసాను కదా, సో అవంతా కూడా చక్కగా ఫ్రై అయ్యే వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ అనేది కనిపించదు. చూసారు కదా ఎంత పొడి పొడిగా ఫ్రై అయ్యిందో. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీ అనమాట. పెద్ద కష్టం ఏమీ కాదు. ఈ విధంగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. ఈ వీడియో కనుక నచ్చితే please like and subscribe Village Purna.